చిత్తూరు జిల్లా కుప్పంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తెలుగు అకాడమీ చైర్పర్సన్ లక్ష్మీ పార్వతి. 23, 24 వార్డుల్లో పర్యటించిన లక్ష్మీ పార్వతి. లక్ష్మీ పార్వతికి రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికిన వైసీపీ నేతలు. ప్రజలను ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్న లక్ష్మీ పార్వతి రాబోయే ఎన్నికల్లో కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించాలని అభ్యర్థించారు. ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్సీ భరత్, భరత్ సతీమణి దుర్గా, కుప్పం నియోజకవర్గ పరిశీలకులు నరేష్ కుమార్ రెడ్డి మరియు కౌన్సిలర్లు సయ్యద్ అలీ, హంస సోమశేఖర్, మునిరాజ్ తదితరులు పాల్గొన్నారు.